ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఐం సరస్వత్యై నమః. ధారావాహికగా మనము చెప్పుకుంటున్నటువంటి నీతి శాస్త్రములో భాగంగా నేడు 16వ శ్లోకానికి స్వాగతం, సుస్వాగతం. ఆయుర్విత్తం గృహఛిద్రం మంత్రౌషధన సమాజయో తదా మానావమానశ్చ నవగోప్యా మనీషిభిః. ఈ యొక్క 9 విషయాలు కూడా ఎవరైనా రహస్యముగా ఉంచుకోవలెను అని దీని భావము. ఆ 9 విషయాలు ఏమి అంటే ఆయుష్షు, ఆయుర్విత్తం, ఆయుష్షు, ధనము, ఇంటి లోపల గల ఇంటగల లోపము, ఔషధము, మంత్రములు, దానము, సంఘము, ఆలోచన, అవమానము. ఈ 9ంటిని కూడా ఇతరులకు తెలుపరాదు. మన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేస్తాము. దయచేసి ఈ ఛానల్ను మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం స్వస్తి.